ఆ పక్షిరాజు పిల్లల్ని మెల్లిగా రేపడం ప్రారంభిస్తుందంట. ఒక మోస్తారు పైకి ఎగరడం ప్రారంభించిన తర్వాత మెల్లిగా గూడును రేపేస్తుందంట. పూర్తిగా గూడు లేకుండా చేసేస్తుందంట. చేసేసి నాలుగు పుల్లలు మాత్రం అందులో పెట్టేసి ఇలా పైకి ఏదో పుల్ల తీసుకుని వచ్చి గుట్టే గుచ్చేసేసరికంట ఆ పిల్లలంతా పైకి ఎగిరి మెల్లిగా పైకి ఎగిరి ఆ గూట్లో నుంచి జారి కింద పడిపోతాయి. అది ఎంత పదిహేను వేల అడుగుల ఎత్తులో అది గూడు కట్టుకుంటుందంట. పెద్ద పర్వతం పైన ఉన్నటువంటి చెట్ల మీద అది గూడు కట్టుకుంటుందంట. దేవుని బిడ్డలారా, అంత ఎత్తు నుండి ఆ పిల్లలు జారి పడిపోతే ఇక నేల మీద పడితే అడ్రస్ ఉంటుందా? కనీసం ఒక చిన్న ముక్క కూడా మనకు దొరకదు. అలా వాటిని రేపేసిన తర్వాత అవి నేల మీద పడుతూ ఉన్నప్పుడంట వెంటనే తన రెక్కలు చాచి వెంటనే రెక్కలు చాచి మెల్లిగా వాటి దగ్గరకు వచ్చి వాటి ఏమంటారు వాటిని ఆ రెక్కలపై మోసి మరలా తీసుకుని వెళ్ళి గూటు మీద గూట్లో పెట్టేస్తుందంట. దేవుని బిడ్డ, నిజంగా ఆ ఆ పక్షిరాజు పిల్లల్ని రేపింది ఎందుకు? పిల్లలకి ఎగరడం నేర్పించాలని. ఆ తల్లి ఆశ, తల్లి ఎన్ని వేల అడుగుల ఎత్తు ఎగురుతుందో తన బిడ్డ కూడా అన్ని వేల అడుగుల ఎత్తు ఎగరాలి అని. Praise the Lord, praise the Lord. దేవుని బిడ్డ, నీవు కూడా ఒక ఉన్నతమైన స్థితికి వెళ్ళాలని అంచెలంచెలుగా ఆశీర్వదిస్తూ పై పైకి నీవు ఎగరాలనే ఉద్దేశంతోనే దేవుడు నీకు కొన్ని శ్రమలను అనుమతిస్తాడు. శ్రమలను అనుమతించినప్పుడు దేవుని గురించి సనుక్కోకండి. శ్రమలను అనుమతించినప్పుడు దేవుని గురించి విరోధంగా మాట్లాడకండి. దేవుని గురించి తక్కువగా మాట్లాడకండి. శ్రమ కలిగింది అనంటే తప్పకుండా ఆయన రెక్కలు చాచి ఆయన మీద మనల్ని మోస్తాడని అర్థం. ఆయన రెక్కలు చాపి ఆయన రెక్కల మీద మనల్ని మోసి ఏ హాని, ఏ దెబ్బ ఏది తగలకుండా మరలా సురక్షితంగా ఒక ఉన్నతమైన స్థలానికి దేవుడు మనల్ని నడిపిస్తాడు అని దాని అర్థం. Praise the Lord, praise the Lord, praise the Lord.